కౌశికి బాబుని ఎత్తుకొని ఫ్యామిలీ అందరితో కలిసి గుడికి వెళ్తూ ఉండగా వెనకాల నుండి వాళ్ళ అత్తయ్య రౌడీలతో మాట్లాడుతూ ఉంటుంది. చూసావా, కౌశికి బాబుని ఎత్తుకొని లోపలికి వెళ్తుంది. కౌశికి తెలిసే లోపే ఎలాగైనా కౌశికి చేతుల్లో నుండి బాబుని లాక్కొని కిడ్నాప్ చేసి పారిపోవాలి అని ప్లాన్ చెప్తుంది. అలాగే అని ఒప్పుకుంటారు రౌడీలు. ఇక కుటుంబ సభ్యులు నాలుగడుగులు ముందు వేయగా బాబునెత్తుకున్న కౌశికి మెల్లిగా నడుస్తూ ఉంటుంది. అప్పుడే రౌడీలు ముందుకు వచ్చి కౌశికి కళ్ళల్లో కారం కొట్టి బాబుని లాక్కొని పరిగెత్తుకుంటూ పారిపోతారు. కౌశికి గట్టిగా బాబు నా బాబు అని అరవడంతో ముందు వెళ్తున్న వాళ్ళందరూ వెనక్కి తిరిగి చూస్తారు. అందరూ కౌశికి దగ్గరికి వచ్చి ఏమైంది అని ఆతృతగా అడుగుతుండగా నా బాబుని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారు అనగానే మీకేం కాదు వదిన, బాబుని మేం తీసుకొస్తాం అని జగదాత్రి కేదార్ పరుగు పెడుతూ ఉంటారు బాబు కోసం. రౌడీ బాబుని ఎత్తుకొని పరిగెడుతూ ఉంటారు. పక్కనే కౌశికి వాళ్ళ అత్తయ్య చక్కగా వినోదం చూస్తూ ఉంటుంది. నా బాబు బాబాయ్ అని ఏడుస్తూ ఉంటుంది కౌశికి. ఇక కేదార్ అమ్మవారి ముందుకు వెళ్ళి నా అల్లుడు మృత్యువును జయించి అన్ని అడ్డంకులు తొలగించుకొని అన్ని గండాలు దాటి మా అక్క చింతకి చేరాడు, నువ్వే కాపాడాలి తల్లి అని అనగానే అమ్మవారి అంశ రౌడీ ఎత్తుకొని వెళ్తున్న బాబు మీ కాపాడుతుంది. అప్పుడే ఒక అమ్మాయి ఆ రౌడీని గుద్దేస్తుంది. దాంతో రౌడీ చేతిలో ఉన్న బాబుని ఆ అమ్మాయి చూస్తుంది. ఆ అమ్మాయి ఎవరు? అమ్మవారేనా? కౌశికి చేతికి మళ్ళీ బాబు చేరతాడా? జగదాత్రి కేదార్ కాపాడగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.